రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎంతో శ్రమించిన మరుపిళ్ళ తిరుమలేష్ అనతికాలంలోనే అకాల మరణం చెందడం నగరాలకు తెలుగుదేశం పార్టీకి తీరని లోటని ఆంధ్రప్రదేశ్ నగరాల సంక్షేమ కార్పొరేషన్ డైరెక్టర్ సుఖాసి కిరణ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ నగరాల వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మరుపిళ్ళ తిరుమలేష్ అకాల మృతికి సంతాపం తెలియజేస్తూ ఆదివారం పశ్చిమ నియోజకవర్గం నెహ్రూ బొమ్మ సెంటర్ వద్ద ఆంధ్రప్రదేశ్ నగరాల వెల్ఫేర్ డెవలప్మెంట్ డైరెక్టర్ సుఖాసి కిరణ్ తో పాటు బెవర సుధాకర్, తమ్మిన విజయ్ కుమార్, నాగోతి అనిత, నాగోతి సూర్యప్రకాష్, నల్లాన వెంకునాయుడు, పోతిన అప్పలరాజు, పోతిన పైడిరాజు, పిళ్ళ కన్నమనాయుడు, పిళ్ళ నారాయణరావు, పిళ్ళ సూరిబాబు, కరణం దివాకర్, మజ్జి సోమేష్, సేనాల నానాజీ సంతాప సభ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పూర్వక అభివృద్ధి కోసం ఉత్తరాంధ్రలో ఎన్నికల ముందు తిరుమలేష్ ఎంతగానో శ్రమించారని, అలాంటి వ్యక్తి అకాల మృతి చెందడం పార్టీకే కాకుండా నగరాల కులస్తులకు కూడా తీరని లోటని అన్నారు. ఎంతో నిబద్ధతతో, నిజాయితీతో నగరాల సంక్షేమం కోసం కృషి చేసిన తిరుమలేష్ ఆశయ సాధన కోసం తామందరం పనిచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సేవలను గుర్తించి కార్పొరేషన్ చైర్మన్ బాధ్యతలు అప్పగించారని, బాధ్యతలు తీసుకున్న అతి తక్కువ వ్యవధిలోనే అకాల మరణం చెందడం తాముకు తీరని లోటని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కార్పొరేషన్ చైర్మన్ ఎవరికి బాధ్యతలు అప్పగించినా నగరాల సంక్షేమం కోసం సహకరించి వారితో కలిసి పనిచేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. మరుపిళ్ళ తిరుమలేష్కు నివాళులర్పించిన వారిలో 47వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు నాగోతి రామారావు, పోతినేటి లోకేష్, 51వ డివిజన్ అధ్యక్షులు కార్యదర్శులు కొంచెం దుర్గారావు, బెవర రవికుమార్, తెలుగు యువత నాయకులు తమ్మిన శేఖర్, జనసేన నాయకులు పొట్నూరు శేషు మరియు తెలుగుదేశం పార్టీ అభిమానులు, సీనియర్ నాయకులు పాల్గొని కీర్తిశేషులు మరుపిళ్ళ తిరుమలేష్కు తెలుగుదేశం పార్టీకి చేసిన సేవలను స్మరించుకుంటూ వారికి ఘనంగా నివాళులర్పించారు.
తో మమ్మల్ని అందరినీ కూడా ఆయన వెనకాతల నడిపిస్తూ ఆయన మాకు రథసారథిగా ఉంటారని ఎంతో ఆశతో ఎదురు చూసాం. అయినప్పుడు కూడా ఆయనకి 59 సంవత్సరాల్లోనే కాలం అనుకూలంగా లేకపోవడం వల్ల భగవంతుడి చెంది చేరడం, మా అందరినీ దుఃఖసాగరంలో ముంచడం, మా నగరాల సంఘాన్ని ఎంతో అభివృద్ధి పదంలో ఉంచుతాడు. ఆయన అడుగుజాడలనే నడిచి నగరాలందరికీ కూడా స్టేట్ నగరాల సంఘంలో అన్నింటిలో కూడా తోడ్పడుతూ ప్రతి ఒక్కరికి కూడా ఏ విధంగా అయితే సహాయపడాలని ఆయన మనస్తత్వం ఉండేదో అదే విధంగా ఆయన విశాఖ వాసి అవ్వడం, ఆయన పెద్దిపాలెంలో జన్మిస్తూ ఇక్కడికి వచ్చి కూడా ఆయన ఒక నగరాలుగా విజయవాడలో కూడా గుర్తింపు తెచ్చుకోవడం అనేది మాకు అందరికీ ఆనందదాయకమైనప్పుడు కూడా ఆయన అకాల మరణం వల్ల మా డైరెక్టర్లు అందరూ కూడా ఎంతో దుఃఖసాగరం మునిగి ఈ రోజు అయితే మట్టుకు ఆయన ఫ్యామిలీకి అండదండగా అందరం కూడా ఉండాలనుకోవడం, అలాగే ఎవరు ఎమ్మెల్యేలతో వాళ్ళు మాట్లాడుతూ అలాగే స్టేట్ ప్రెసిడెంట్ అయిన పల్లా సీని గారితో మా విజయ్ కుమార్ కూడా మాట్లాడి వాళ్ళకి న్యాయం జరిగే తీరులో చూద్దామని చెప్పుకోవడం మీ అందరం కూడా డైరెక్టర్గా ఆనందించవలసిన విషయం. అయినప్పుడు కూడా అందరికీ అనుకూలంగా ఉన్న తిరుమలేష్ గారు ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నా పేరు మజ్జి సోమేష్ అండి, విశాఖ వెస్ట్ నుండి వచ్చాను.
ఆమదాలవలస నియోజకవర్గం నగరాల కార్పొరేషన్ డైరెక్టర్గా మొన్ననే కావడం జరిగింది. ఈ మధ్యనే చాలా బాధాకరమైన విషయం. ఆయన మా అందరికీ అనుకూలంగా కష్టపడి 7 ఏళ్లుగా సాధికార కమిటీలో నగరాల కులం అభివృద్ధి చేయాలనే దృఢ సంకల్పంతో 7 సంవత్సరాలుగా ఆయన అంటే అనేక అతను జీవితాంతం ఆయన పార్టీ కట్టుబడి తెలుగుదేశంలో అనేక సేవలు అందించారు. కానీ నగరాల సాధికార సమితి కన్వీనర్గా ఆయన 7 ఏళ్ల పాటు అహర్నిశలు అన్ని గ్రామాలు గ్రామీణ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు అహర్నిశలు శ్రమించి నగరాల అభివృద్ధి కోసం కృషి చేసి అనేక సేవలు అందించారు. కాకపోతే దురదృష్టవశాత్తు ఆయన అకాల మరణం చెందడం మా అందరికీ బాధాకరమైన విషయం. కానీ ఆయన కనీసం ప్రమాణ స్వీకారం చేసి కొద్ది రోజుల పాటైనా ఆ సీట్లో ఉండి మా అందరికీ కూడా మంచి దిశానిర్దేశం చేసి మా అందరినీ కూడా ఒక తాటిపై అభివృద్ధి పదంలో నడిపించి కులాన్ని కూడా అభివృద్ధి చేస్తారు అనే ఆలోచన మా అందరికీ ఉండేది. కానీ ఇలాగా ఈ పరిస్థితిలో వచ్చి మనం ఈరోజు సంతాప జరుపుకోవడానికి మేము అందరం రావడం చాలా బాధాకరమైన విషయం. కాకపోతే ఆయన ఎక్కడున్నా ఆయన పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను.
విచారకరమైన రోజు.
ఎందుకంటే నగరాల సంక్షేమం మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా ఎన్నికైనటువంటి మరుపిల్ల కీర్తిశేష మరుపిళ్ళ తిరుమలేష్ గారు అర్ధాంతరంగా ఇలాగా మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆయన ఎన్నో ఏళ్ళుగా నగరాల కుటుంబీకుల కోసం ఆయన నగరాల కుటుంబీకులతో మమేకమై అందరితోనూ తలలో నాలుకలా ఉండే ఆయన రీసెంట్ గా 3 నెలల ముందే ఆయన చైర్మన్ గా ఎన్నుకోవడం, తర్వాత ఆయన అనారోగ్య ఇచ్చి వల్ల ఆయన మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి అతని ఆత్మకు శాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, నా పేరు పోతిన పైడిరాజు, నగరాల సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ గా రీసెంట్ గా నామినేట్ అయ్యాం. కాబట్టి అందరికీ ధన్యవాదాలు.
నెల్లిమర్ల నియోజకవర్గం డెంకాడ మండలం రఘుమండ గ్రామం నాది. ఈరోజు ఈ విషయాన్ని తెలియపరచడానికి కూడా చాలా బాధాకరమైన విషయం. ముందుగా తిరుమలేష్ గారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి, మా డైరెక్టర్ తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. ఈయన చాలా మంది అన్నారు తిరుమలేష్ గారికి ఎందుకు ఇచ్చారు. సాధికార మీటింగ్ కమిటీలో ఉండేటప్పుడు ఆయన ఉత్తరాంధ్రలో ప్రతి గ్రామాన్ని టచ్ చేశారు. ప్రతి నగర కులస్తులందరూ కూడా టచ్ చేసి వాళ్ళ ముందుకు తీసుకొచ్చారు. అందుకే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తించి ఈయనకి ఇవ్వడం జరిగింది. కానీ పాపం అనారోగ్య కారణాల వల్ల ఎక్కువ రోజులు మన మధ్యలో ఉండలేకపోయారు. కనీసం ఆయన మాకు అందరికీ అండదండగా ఉండి సూచనలు ఇస్తూ, సలహాలు ఇస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తారని చాలా ఆశించాం. ఎందుకంటే ఆయన సాధక బాధకాలన్నీ తెలుసు. ఉత్తరాంధ్రలో ఆయన పుట్టారు, ఉత్తరాంధ్రలో పుట్టారు, పెద్దపాలెంలో. ఉత్తరాంధ్ర గురించి తెలుసు, ఉత్తరాంధ్ర నగరాలు వెనకబాటుతనం గురించి ఆయన బాగా కృషి చేస్తాడని మేము అనుకున్నాం. ఎందుకంటే మరి ఆ ఏరియాలో పుట్టాడు, మాకున్న బాధలన్నీ తెలుసు, ముందుకు నడిపిస్తాడు అనుకున్నాం. దురదృష్టవశాత్తు ఇలా జరగడం మాకు కూడా బాధాకరమే, అందరూ కూడా బాధాకరమే. ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. చేకూరాలని కోరుకుంటున్నాను.
ముందు సాధికార సమితి కన్వీనర్ గా ఉన్నప్పుడు అందరినీ కలుపుకొని ఈ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ రావడానికి ఎంతో కృషి చేశారు. అటువంటి వారు చైర్మన్ అయిన తర్వాత అకాల మరణం చెందడం అనేది మాకే కాదు, తెలుగుదేశం పార్టీకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ తీరని లోటు అని చెప్పని తెలియజేస్తూ, ఈరోజు కార్పొరేషన్ డైరెక్టర్లు అయినటువంటి మేము అందరం కలిపి వారి స్మృతిని ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ రోజున నెహ్రూ బొమ్మ సెంటర్లో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
మరుపిళ్ళ తిరుమలేష్ గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, అలాగే మా అందరికీ ఆప్తుడు, అన్నలాంటి వాడు.
ఆయన నగరాల సాధికార సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా అనేక గ్రామాలు ఆయన పర్యటన చేసి నగరాలు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బలోపేతం చేసి పార్టీని బలోపేతం చేసి కూటమి ప్రభుత్వం అధికారంలో తీసుకొచ్చేందుకు తన వంతు పాత్ర నిర్వహించినటువంటి మరుపిళ్ళ తిరుమలేష్ గారికి కూటమి ప్రభుత్వం గుర్తించి, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వీళ్ళందరూ కూడా గుర్తించి విజయవాడ నగరానికి చైర్మన్ పదవి ఇవ్వాలి, అందులో అర్హుడైనటువంటి మరుపిళ్ళ తిరుమలేష్ గారిని చైర్మన్ చేయాలని చైర్మన్ చేసి మా అందరినీ కూడా డైరెక్టర్లుగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఆయన ఆధ్వర్యంలో కులాన్ని, నగరాల సామాజిక వర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాం కదా అనుకునే అతి కొద్ది కాలంలోనే ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి 2 నెలల వ్యవధిలోనే అతను అనారోగ్య పాలై మరణించడం తీవ్రని మనస్శోకానికి గురయ్యాం మేమందరం కూడా. అలాగే ఇవాళ ఉత్తరాంధ్ర నుంచి కానీ అన్ని జిల్లాల నుంచి నగరాల సామాజిక వర్గం డైరెక్టర్లు అందరూ కూడా విజయవాడ వచ్చారు. ఇవాళ నెహ్రూ బొమ్మ సెంటర్లో ఆయన మరణానికి ఇవాళ నివాళి అర్పిస్తూ ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నగరాల సామాజిక ఉన్నటువంటి డైరెక్టర్ల ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి ఆయనకి ప్రగాఢమైనటువంటి వాళ్ళ కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ ఆయనకి ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటున్నాం. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.